నమస్కారం ప్రజలారా, మా యూట్యూబ్ ఛానల్, నా పేరు రాజు. ఈ మద్యం స్కామ్లో mithun reddy గారిని అరెస్ట్ చేయడం జరిగిందండి. ఈ మద్యం స్కామ్లో అభియోగ పత్రంలో పలు చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా పెట్టారంట. నిన్న తొలి ఛార్జిషీటు మన మద్యం స్కామ్పై సబ్మిట్ చేశారండి. ఇది ఏమి మద్యం స్కామ్ ఎలా అయిందంటే, ఇది లిక్కర్ స్కామ్పై 2024 సెప్టెంబర్న 23న ఫస్ట్ కేసు నమోదైందండి. తర్వాత ఎప్పుడు 24, నెక్స్ట్ 25 ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడ దగ్గర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పడింది. 24 సెప్టెంబర్లో మొదట కేసు నమోదైంది. తర్వాత ఏడాది ఫిబ్రవరి 25 సంవత్సరం ఫిబ్రవరి 5వ తేదీన విజయవాడ నగర పోలీస్ కమిషనర్ రాజశేఖర్ బాబు నేతృత్వంలో ప్రత్యేక దర్యాప్తు బృందం ఏర్పడిందండి. A1 Raj కసిరెడ్డిని ఏప్రిల్ 22న శంషాబాద్లో అరెస్ట్ చేశారు. ఈ కేసులో ఇది తొలి అరెస్ట్ అండి రాజ్ కసిరెడ్డి గారిది. శనివారము mithun reddy అరెస్టుతో ఇప్పుడు దాకా అరెస్ట్ వారి సంఖ్య 12కు చేరుకునిందండి. రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసి 80 రోజులు అయిందండి. సిట్టు ప్రాథమిక ఛార్జ్ షీట్ను దాఖలు చేసింది. అది ఎందుకంటే రాజ్ కసిరెడ్డిని అరెస్ట్ చేసి ఇప్పటికి 88 రోజులు అయింది. అందుకని 90 రోజులు మించకూడదు కాబట్టి ఛార్జ్ షీట్ను దాఖలు చేసింది. మొత్తం ఈ మద్య స్కామ్లో 12 మందిని అరెస్ట్ చేశారండి. ఈ స్కామ్లో 3,500 కోట్ల వరకు స్కామ్ జరిగిందని, ఇది మన ఆంధ్రప్రదేశ్లో పెద్ద స్కామ్ అండి ఇది, ఈ మద్యం స్కాము. దీని మీద నిన్న ఛార్జ్ షీట్లో ఏమేమి చేశారనేది కూడా మనం చూద్దాం. ఈ ఛార్జ్ షీట్లో జగన్ గారి పేరు చాలా తావలా మనం ప్రస్తావించినట్లు కూడా మనకు తెలుస్తుందండి. ఈ ఛార్జ్ షీట్లు మొత్తం 350 పేజీలు ఉందంట. 305 పేజీలు ఛార్జ్ షీటు, 70 వాల్యూమ్స్ అంట. మద్యం పాలసీ, జీవోలు, ఎఫ్ఐఆర్లు, ఎఫ్ఎస్ఎల్ నివేదికలంట. 260 మంది వాంగ్మూలాలు తీసుకున్నారంట. నిందితుల వాంగ్మూలాలు, నిందితుల స్టేట్మెంట్ కూడా తీసుకున్నారంట. తొలి ఛార్జ్ షీట్లో mithun reddy పేరు కూడా లేదంట. అట్లే ధనంజయ రెడ్డి పేరు, కృష్ణమోహన్ రెడ్డి, బాలాజీ గోవిందప్ప పేర్లు కూడా ఈ ఫస్ట్ ఛార్జ్ షీట్లో లేవంట. తదుపరి ఛార్జ్ షీట్లో 20 రోజుల్లో మరో ఛార్జ్ షీట్ వేస్తారంట. దాంట్లో వీళ్ళ పేర్లు పెడతారనేది తెలుస్తుంది.
ఇప్పుడు తొలి ఛార్జ్షీట్లో mithun reddy గారి పేరు, ధనంజయ రెడ్డి గారి పేరు, కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు, బాలాజీ గోవిందప్ప పేర్లు కూడా లేదంట. తదుపరి ఛార్జ్షీట్లో ఇది మనకు మద్యం కుంభకోణంపై తొలి ఛార్జ్షీటు దాఖలు చేశారండి. దీంట్లో పలు చోట్ల జగన్మోహన్ రెడ్డి గారి పేరు కూడా ప్రస్తావించారంట. ఇది వేల కోట్ల మద్య కుంభకోణంలో కేసులో తొలి ఛార్జ్షీటు దాఖలైందండి. పలు కోణాల్లో దర్యాప్తు జరిపి అనేక సాంకేతిక ఇతర ఆధారాలు సేకరించిన సిట్ శనివారం విజయవాడ ఏసీబీ కోర్టు ప్రాథమిక ఛార్జ్షీటు దాఖలు చేసింది. చూడండి, ఈ కుంభకోణంలో అంతిమ లబ్ధిదారు ఎవరో తేల్చే దిశగా వేగంగా దర్యాప్తు సాగిస్తున్న సిట్ అధికారులు ఛార్జిషీట్లో మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్ పేరును పలు చోట్ల ప్రస్తావించినట్లు తెలిసింది. ఎవరి ఆదేశాలతో మద్య విధానాన్ని మార్చారు, ముడుపులు ఎలా మూటకట్టారు, వాటిని ఎక్కడికి ఎలా తరలించారు, ముందు కీలక పాత్ర ఎవరిది, అనేక ప్రశ్నలకు సాక్ష్యాలు, నిందితుల తెలిపిన అంశాలు, సేకరించిన ఆధారాలతో ఛార్జిషీటును రూపొందించారు. చూడండి, ఈ సందర్భంగా జగన్మోహన్ రెడ్డి గారి పేరు పలుసార్లు ప్రస్తావించారంట ఛార్జిషీట్లో. అరెస్ట్ అయిన YCP MP mithun Reddy పేరును కూడా ఛార్జిషీట్లో సిట్ ప్రస్తావించినట్లు సమాచారం. మాజీ ఎంపీ విజయసాయిరెడ్డి, IT సలహాదారు రాజకసిరెడ్డి A1, అప్పటి ఎక్సైజ్ అధికారులు యజమానులతో కలిపి mithun reddy A4 ఈ కుంభకోణాన్ని ఎలా నడిపించారనేది కోర్టుకు సిట్ వివరించింది. కాగా సీఎం మాజీ కార్యదర్శి ధనంజయ రెడ్డి, కృష్ణమోహన్ రెడ్డి, భారతీ సిమెంట్ శాశ్వత గోవిందప్ప బాలాజీ వీళ్ళ పేర్లు కూడా ఛార్జిషీట్లో కనిపించలేదంటండి. నెక్స్ట్ ఛార్జిషీట్లో వీళ్ళను చేరుస్తారంట. ఈ మద్యం కుంభకోణంలో చూడండి ఎంత ఇది సొమ్ము ఎలా పడింది అనేది సాక్ష్యాధారాలతో వీళ్ళను చేశారంట అండి. ఈ ఛార్జిషీటు మొత్తము 305 పేజీలు ఉందంట. ఇది మొదటి ఛార్జిషీట్ పేజీలు 305 పేజీలు ఉందంట. 70 వరకు వాల్యూమ్స్ కోర్టుకు అందజేశారంట సిట్ అధికారులు. పైగా ఈ దీంట్లో గత వైసీపీ ప్రభుత్వము మద్యం పాలసీపై ఆధారాలతో కూడిన డాక్యుమెంట్లు పొందుపరిచినట్లు కూడా సమాచారం అంట. ఇది పకడ్బందీగా సిట్ అధికారులు తొలి ఛార్జిషీటు దాఖలు చేశారండి. దీంట్లో నెక్స్ట్ సెకండ్ ఛార్జిషీటుపై 20 రోజుల్లో మరో ఛార్జిషీటు కూడా దాఖలు చేస్తారంట. ఆ సెకండ్ ఛార్జిషీట్లో అసలు బిగ్ బాస్ పేరు ప్రస్తావనకు వస్తుంది.
వీళ్ళు mithun reddy గారి పేరు లేదు, ధనంజయ రెడ్డి గారి పేరు లేదు, కృష్ణమోహన్ రెడ్డి గారి పేరు లేదు, బాలాజీ గోవిందప్ప పేరు కూడా ఫస్ట్ ఛార్జ్ షీట్లో లేదంట. దీంట్లో ఈ మద్యం రూపకల్పనలో ఎవరి పాత్ర ఏమిటి, కుట్రదారులు ఎవరు, పాత్రదారులు ఎవరు, ప్రభుత్వ పెద్దలు ఏం చేశారనేది కూడా ఈ ఛార్జ్ షీట్లో ఉంటుందంట అండి. ఇది ఈ వసూలు చేసే బాధ్యత రాజకసిరెడ్డికి ఎందుకు అప్పగించారు, దీనికి బిగ్ బాస్ ఎవరు అనేది కూడా తెలుస్తుందండి. ఈ పరిస్థితి ఏమి చూస్తే ఇంకా ఈ మన మద్యం ఛార్జ్ షీటు రెండో ఛార్జ్ షీటు 20 రోజుల్లో తెలుస్తారంట అండి. దీని పేరు ఈ గత ఎన్నికల సమయంలో సిద్ధం సభలకు పంపించిన సొమ్ము వివరాలతో పాటు మాజీ సీఎం పేరు పలుమార్లు ప్రస్తావించినట్లు కూడా తెలిసింది. ఈ మద్యం స్కామ్లో డబ్బునే సిద్ధం సభలకు వాడుకున్నారు. నెక్స్ట్ 2024లో ఎలక్షన్లో కూడా ఈ చెవిరెడ్డి భాస్కర్ రెడ్డి గారి ఆధ్వర్యంలో డబ్బులు ఈ నెట్ ఎలక్షన్లో వాడుకున్నట్లు కూడా సిట్ అధికారులు గుర్తించారంట. ఈ దీనిగా ఏం చేస్తున్నారు అంటే ఇది ఎక్సైజ్ అధికారులతో పాటు సాక్షులు ఇచ్చిన 268 స్టేట్మెంట్లు ఉన్నాయంట. ఛార్జెస్తో పాటు కోర్టుకు అందజేసిన సిట్ అధికారులంట. లిక్కర్ స్కీము 62.85 కోట్లు కూడా జప్తు చేశారంట. ఈ లిక్కర్ స్కీమ్ డబ్బులు బంగారు షాపులు, రియల్ ఎస్టేట్ల్లో, దుబాయ్లో ఎలా ఖర్చు పెట్టారు, ఎక్కడెక్కడ ఏం చేశారు, ఎక్కడ దాచిపెట్టారు. ఈ IT నిపుణులు దుబాయ్తో పాటు హైదరాబాద్, తాడేపల్లి, డన్లు ఫోటోలు కూడా సేకరించారంట. ఆ మద్యం డబ్బును ఎలా తెచ్చారు, ఎక్కడెక్కడ పెట్టుబడులు పెట్టారనేది కూడా మొత్తం సిట్ అధికారులు సేకరించారంట. ఫోన్లతో, వీడియోలతో సహా వాళ్ళు సేకరించడం కూడా జరిగిందంట. ఈ కొంతమంది ఈ మద్యం ముడుపులను బంగారు షాపుల్లో పెట్టుబడులు పెట్టారు. ఇది ఇంక 20 రోజుల్లో మరో ఛార్జ్ షీట్ కూడా ఉంటుందంట. ఈ మద్యం స్కామ్లో 8 మంది పరారులోనే ఉండారంట అండి. వాళ్ళల్లో ఎవరు చూస్తే సైమాన్ ప్రసన్, కొమ్మిరెడ్డి అవినాష్ రెడ్డి, అనిల్ కుమార్ రెడ్డి, సుజల్ బ్రాహ్మణ్, మోహన్, రాజు ప్రతాప్, బొల్లారం శివకుమార్, ముప్పిడి అవినాష్ రెడ్డి పేర్లు కొత్తగా నిందితుల జాబితాలో చేర్చారు. వీరంతా పరారులో ఉన్నట్లు సిట్టు గుర్తించింది. చూడండి, ఇది వీళ్ళు ఇంకా తప్పించుకోను 8 మంది ఇంకా పరారులో ఉన్నారంట. ఇది మొత్తం ఏం చేయిందంటే ఇది మొత్తం ఏ 4గా విజయసాయిరెడ్డి, A5 సలా పలువురు వ్యక్తులు డిక్షనరీలో ఉన్నారంట. విజయసాయిరెడ్డి గారు అయితే ఆయన సాక్ష్య రూపంలో తెలివిగా తప్పించుకున్నారండి. ఎందుకంటే ఆయన నేను ఈ మద్యం స్కామ్లో నాకేం సంబంధం లేదనేది కూడా విజయసాయిరెడ్డి గారు చెప్పారండి. పోతే ఇంకా చూసేది ఇంకా ఉండేది ఉంటుందండి. ఈ మద్యం స్కామ్లో ఛార్జ్ షీట్లో జగన్ రెండో ఛార్జ్ షీట్లో అంతిమ లబ్ధిదారులు ఎవరు, బిగ్ బాస్ ఎవరు గుర్తించే పనిలో ఉందండి. అందుకని ఈ మద్యం స్కామ్లో పలు స్కామ్పై తొలి ఛార్జ్ షీట్ చేశారండి. ఇంకా రెండో ఛార్జ్ షీటు 20 రోజుల్లో సబ్మిట్ చేస్తారనేది తెలిసిందండి. ఈ మద్యం స్కామ్లో ఇది ఎవరు లబ్ధిదారులు, ఎవరు బిగ్ బాసు అనేది మనకు తెలియట్లేదు. ఇది తెలిస్తే అంతిమ లబ్ధిదారు ఎవరో మనకు కూడా, ప్రజలకు కూడా, అందరికి కూడా తెలుస్తుందండి. Thank you very much. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియోను లైక్ చేయండి. Thank you.